నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2025 డిసెంబర్ 10వ తేదీ బుధవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే 12 రాశులలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను మనం చూసినట్లయితే మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వృషభ రాశి వారికి ఆర్థిక విషయాలలో ధనప్రాప్తి కలుగుతుంది. ఆర్థికంగా మీరు దృఢంగా మారుతారు. ఎవరికైనా మీరు డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే ఆ డబ్బులు ఈ సమయంలో తిరిగి మీరు పొందగలుగుతారు. అదేవిధంగా మీ యొక్క రుణ సమస్యల నుంచి బయటపడతారు. ఇచ్చిన మాటలను మీరు నిలబెట్టుకుంటారు. వృషభ రాశి వారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగే సూచన ఉంది. వివాహాది పనులలో శుభవార్తను మీరు వింటారు. వివాహ ప్రయత్నాలలో అనుకూలత ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో మంచి అభివృద్ధి పొందుతారు. ఉద్యోగపరంగా బ్యాంకింగ్ సెక్టార్ కోసం కానీ, ఉద్యోగం రాస్తున్న వాళ్లకు కానీ, లేదా ప్రభుత్వ ఉద్యోగ నిమిత్తమైన పరీక్షలు రాస్తూ ఉన్నా కానీ మంచి విజయాన్ని మీరు సాధించే అవకాశం బలంగా కనిపిస్తోంది. నిరుద్యోగులకు ఉద్యోగాల నిమిత్తం మీరు శుభవార్తను పొందుతారు. విదేశాలకు వెళ్లేందుకు మీరు చేస్తున్న ప్రయత్నాలలో మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారులకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది. వ్యాపార వృద్ధి కోసం మీరు చేసే ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. ఇంటి పనులు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లలు మీకు సహాయపడతారు. జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉండే విభేదాలు తొలగిపోతాయి. గొడవలకు మీరు తావివ్వకండి. ఏదైనా సామరస్యంగా మాట్లాడుకోండి. ఏ విషయం అయినా కూడా నిదానంగానే చర్చించండి. అప్పుడే దాంపత్య జీవితం అద్భుతంగా సాగుతుంది. మీ జీవిత భాగస్వామిని సంతోషపరచడానికి ఏమేం చేయాలో ఆ పనులన్నీ కూడా చెయ్యండి. కుటుంబంలో వాతావరణం అనుకూలంగా సాగుతుంది. ఈ వృషభ రాశి వారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలమైన పరిస్థితులు పొందటానికి రేపు వినాయకాష్టక పారాయణ చేయండి. విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవటానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.